Friends, welcome to the Sowjanya kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ గోంగూర. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఉల్లిపాయలు నాలుగు, పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకున్నాం, రెండు మూడు టమాటాలు, ఒక రెండు కట్టల గోంగూర, మటన్ వచ్చేసి హాఫ్ కేజీ. రండి దాని ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని హీట్ అయిపోయింది, ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం మా గ్రేవీ ఎక్కువ పడుతుందని ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా, మీకు నచ్చినంత మీరు వేసుకోండి. మా ఇంట్లో కొంచెం గ్రేవీ ఎక్కువ తింటారు, ఆనియన్స్ గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా, అందుకోసం కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా వేగిపోతాయి. దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ వేగుతాయి. నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా, హాఫ్ కేజీ. ఇది ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్, ఇది బాగా కుక్ అవ్వాలి. ఒక నెక్స్ట్ టమాటో టమాటో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే మగ్గుతుంది. ఆల్రెడీ ఆనియన్స్లో వేసాం కదా, కొంచెం తక్కువ వేసుకోవాలి, మళ్ళీ ఉప్పు ఎక్కువైతే బాగోదు. ఒక టెన్ మినిట్స్ టమాటా బాగా మగ్గినాక చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయిపోవాలి టమాటాలు. మనం ఎలాగో కుక్కర్కి వేస్తాం కదా విజిల్స్. కారం వేసుకుందాం. పసుపు వేయలేదని అనుకోవద్దు ఫ్రెండ్స్, మా కారంలో పసుపు ఉంటుంది, ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఇది ఆంధ్ర కారం కదా, పసుపు దీంట్లోనే పట్టేస్తారు మసాలా పసుపులన్నీ. మసాలా వేస్తా, కాకపోతే పసుపు ఇంకా కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే గోంగూర ఉంది కదా, ఆనియన్స్ కూడా ఎక్కువ వేసాను. అంత కారం తింటారని అనుకోవద్దు, మేము కారం తింటాం కొంచెం, ఇదేం కారం ఉండదు. కొన్ని వాటర్ వేసుకొని మనకు కొన్ని బాగా కలిపేసుకొని విజిల్ పెట్టుకుందాం. ఒక నాలుగైదు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా ఫ్రెండ్స్ దగ్గరికి అయింది కదా, ఇది మటన్ వేసుకుందాం, గోంగూర వేసుకునే సారీ. ఇది కట్ చేయకపోయినా పర్లేదు, మొత్తం దాంట్లో కుక్ అయిపోద్ది మంచిగా. ఇలా కాసేపు ఒక టూ మినిట్స్ చూడండి ఎలా కుక్ అయింది. చూడండి ఫ్రెండ్స్, కుక్ అయిపోయింది. అంతే, మన మటన్ గోంగూర కర్రీ రెడీ. కొంచెం మసాలా పొడి వేసేసుకొని ఇట్లా టేబుల్ స్పూన్ కొంతమంది వేసుకోరు కానీ కొంచెం స్మెల్ వస్తుంది కదా ఎంతైనా మటన్ కదా, అందుకే వేసేస్తాం. లాస్ట్లో కొత్తిమీర. అంతే, మటన్ గోంగూర రెడీ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ చేస్తాం కదా. మన చా ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి ఫ్రెండ్స్, తింటున్నాం. మా మరిది టేస్ట్ చేసి చెప్తాడంట ఎలా ఉందో. ఎలా ఉంది చిన్న?
సూపర్.
సూపరా? అన్నీ సరిపోయినాయా?
సరిపోయింది, సరిపోయి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
పర్ఫెక్టా? చూడండి ఫ్రెండ్స్, నేను టేస్ట్ చేస్తున్నా ఎలా ఉంటుందో అని. చాలా బాగుంది, బా భలే ఉంది. మీరు ట్రై ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది కూర మట్టుకి.